మిషనరీ పేరు ఐడా స్కడర్. జననం 9/12/1870, మహిమ ప్రవేశం 24/5/1960. స్వస్థలం రాణిపేట్. దేశం భారతదేశం. దర్శన స్థలం భారతదేశం. భారతదేశంలో జన్మించిన ఐడా సోఫియా స్కడర్ అమెరికాకు చెందిన వైద్య మిషనరీ అయిన డాక్టర్ జాన్ స్కడర్ సీనియర్ యొక్క మనుమరాలు. రెండు తరములుగా మిషనరీ సేవ చేస్తున్న కుటుంబంలో జన్మించినప్పటికీ ఐడాకు మిషనరీ సేవ పట్ల ఏమాత్రం ఆసక్తి లేదు. అయితే మహిళా వైద్యులు లేనందువలన ఒకే రాత్రిలో ముగ్గురు యువతులు ప్రసవిస్తూ మరణించారని తెలుసుకున్నప్పుడు ఆమె జీవితం యొక్క ఉద్దేశమును గ్రహించారు ఐడా. ఆ మరణ సంఘటనలు మహిళలకు మరియు పేదవారికి వైద్య సేవలను అందించే మార్గం వైపుకు ఆమెను నడిపించాయి. అమెరికాలోని కార్నెల్ యూనివర్సిటీ మెడికల్ స్కూల్ నుండి వైద్య శాస్త్రంలో పట్టా పొందిన తరువాత వైద్యురాలుగా అర్హత పొందిన ఐడా 1900 సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చారు. 2 ఏళ్ల పాటు వెల్లూరులోని ఒక చిన్న వైద్య కేంద్రంలో మహిళలకు మరియు పిల్లలకు ఆమె వైద్య సేవలను అందించారు. వైద్య సేవల కొరకు రోజురోజుకు పెరుగుతున్న అవసరతలను సంధించుటకు ఆమె 1902వ సంవత్సరంలో వెల్లూరులో 40 పడకల సదుపాయం కలిగి ఉన్న మేరీ టాబెర్ షెల్ మెమోరియల్ ఆసుపత్రిని ప్రారంభించారు. గ్రామీణ ప్రజల వైద్య అవసరతలను కూడా తీర్చుటకు సమీప గ్రామాల్లో త్రోవల ప్రక్క చిన్న చిన్న వైద్య కేంద్రాలను ఏర్పాటు చేశారు ఐడా. మహిళలకు ఆరోగ్య సంరక్షణ సేవలను విస్తరింపచేయుటకు భారతీయ మహిళలకు కూడా వైద్యపరమైన శిక్షణ ఇవ్వవలసిన అవసరం ఉందని ఐడాకు బాగుగా తెలుసు. కాగా మొదట ఆమె నర్సులు, కాంపౌండర్లు మరియు పురుడు పోసే మంత్రసానులను శిక్షణ ఇవ్వటం ప్రారంభించారు. తదుపరి భారతీయ మహిళలు వైద్య వృత్తిని చేపట్టగలరని ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఐడా ఎంతో పట్టుదలతో ముందుకు అడుగులు వేసి Missionary Medical School for Women మహిళా మిషనరీ వైద్య పాఠశాలను ప్రారంభించారు. తర్వాతి కాలంలో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్గా సిఎంసి మారిన ఈ పాఠశాల వైద్య సేవలు అందించుటకు, వైద్య విద్యాభ్యాసమునకు మరియు వైద్యశాస్త్ర పరిశోధనలకు బహుగా ప్రసిద్ధి చెందింది. నేడు ఈ ఆసుపత్రి ప్రతి ఏటా 20 లక్షల మందికి పైగా రోగులకు సేవలను అందిస్తూ మరియు 1000 మందికి పైగా వైద్యులు, నర్సులు మరియు ఇతర వైద్య నిపుణులకు శిక్షణనిస్తూ యేసుక్రీస్తు రోగులను స్వస్థపరిచిన పరిచర్యను విద్య, సేవ మరియు పరిశోధనలో రాణించడం ద్వారా కూడా కొనసాగించవచ్చునను దానికి ఒక సాక్ష్యంగా నిలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన దాని వల్లనే సేవ చేయించుకుంటూ కానీ సేవ చేయుటకు అనున్నది ఐడా యొక్క జీవిత నినాదంగా ఉంది. సంస్కృతి మరియు ఆచారముల్లో ఉన్న వివిధ నమ్మకముల వలన గతంలో మహిళలు ఉపయోగించుటకు అనుమతించబడని ఆధునిక ఔషధముల యొక్క ప్రయోజనములను వారికి అందించడం ద్వారా దక్షిణ భారతదేశంలోని మహిళలకు ఆమె క్రొత్త నిరీక్షణను మరియు గౌరవమును తీసుకుని వచ్చారు. దయా కనికరములు గల స్త్రీగా పేరుగాంచిన ఐడా రోగులతోనూ మరియు విద్యార్థులతోనూ తన సొంత కుటుంబ సభ్యుల వలనే వ్యవహరించడి వారు. దేవునికి మరియు మానవాళికి ఆమె సంపూర్ణ సమర్పణతో చేసిన సేవ, ఎన్నడూ అలయక శ్రమించిన ఆమె పనితీరు, మార్గదర్శకముగా నిలిచే ఆమె కృషి, పట్టుదల మరియు క్రియారూపకమైన లోతైన విశ్వాసం ఎంతోమంది వైద్య నిపుణులను ప్రోత్సహించడమే కాక నేడు మనకు కూడా ప్రోత్సాహకరంగా నిలుచుచున్నాయి. ప్రియమైన వారలారా, ప్రస్తుతం ఉన్న అవసరతలు ఎప్పుడూ లేనంత అధికముగా ఉన్నాయి. అవసరతల్లో ఉన్నవారికి మీరు ఏ విధమైన పరిచర్య చేస్తున్నారు? ప్రభువా, సేవ చేయించుకుంటూ కాదు కానీ సేవ చేయుటకు నేను జీవించులాగున నాకు సహాయము దయచేయము. ఆమెన్.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.